హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to Babbu Telugu vlogs. ఈరోజు మాగాయి పచ్చడి చూపించబోతున్నానండి నేను. ఇది సంవత్సరం పాటు నిలవ ఉండే మాగాయి పచ్చడి. మాకు తోటలోని తీసుకొచ్చారండి. ఒక 25 కాయలు తీసుకొచ్చారు, పెద్ద పెద్ద కాయలు. ఈ కాయల్ని కొబ్బరి మామిడి అంటారు ఇక్కడ. చాలా పుల్లగా ఉంటాయి. పైనుండి తొక్క మాత్రం చాలా పలచగా ఉంటుందండి. ఈ మాగాయి పచ్చడికి తొక్క పలచగా ఉండే కాయలే తీసుకోవాలి మనం. ఫస్ట్ ఇవన్నీ వాటర్లో వేసి ఒకసారి కడిగేసుకునండి. మళ్ళీ ఇంకొకసారి వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైనుండి తొక్క మొత్తం బాగా పీల్ చేసి తీసేయాలి మొత్తం. మనం అంటే ఇప్పుడు ఈ పీలర్తో తీస్తున్నాం, కానీ ఇంతకుముందు మా పెద్దలందరూ, పెద్దవాళ్ళు, మా అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ, మా నాయనమ్మ ఆల్చిప్పలు ఉంటే ఆల్చిప్పలు రౌండ్గా అరగతీసి ఆ మధ్యలో హోల్ వస్తుంది కదండి, అప్పుడు షార్ప్గా ఉంటుందని దాంతో అయితే ఇలా తొక్కలంతా తీసేసేవారు. చుట్టూ అందరూ కూర్చొని తొక్కలందరూ తీసేసేవారు. పైన పెచ్చు ఉంటుంది కదా అది. ఇప్పుడైతే అవన్నీ ఎక్కడేయండి మనకి, కాబట్టి పీలర్తోనే మొత్తం అంతా నీట్గా ఇలా పీల్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో. కానీ ఆ మాగాయకి చాలా పెద్ద పెద్ద కాయలే తీసుకోవాలండి. తర్వాత మనం ముక్కల కింద కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొంతమంది పెద్ద ముక్కలు కట్ చేసుకుంటారు, కొంతమంది పొడవు ముక్కలు కట్ చేసుకుంటారు నిలువుగా. కానీ నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలే కట్ చేస్తానండి. ఇలా కత్తిపీటతో చుట్టూ నాట్లు పెట్టి ఫస్ట్ చీలికలు చీలికలు నాట్లు పెట్టాలండి. తర్వాత మళ్ళీ అడ్డంగా కూడా నాట్లు పెట్టాలి. అప్పుడు చిన్న చిన్న పొట్టు కింద కొట్టాలన్నమాట. నేను ఫస్ట్లో అయితే ఇలా ట్రై చేశాను, కానీ ఈ కత్తిపీటతో కోయడం నాకు పెద్దగా అలవాటు లేదండి. ఎందుకంటే ఇలా మామిడికాయలు వచ్చినప్పుడే కోస్తాం, లేకపోతే ఇది అస్సలు తీయము. దానికోసం ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయాలి. ఇది ఎంత చిన్న ఘాట్లు పెట్టుకుంటే అంత బాగుంటుందండి ఈ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి పాతది అయ్యకూడదు, ఇంకా చాలా బాగుంటుంది. కొత్తగా ఉన్నప్పుడు కన్నా పాతది అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఒకేసారి ఇదే మాగాయ పచ్చడి రెండు రకాలుగా ఎలా పెట్టుకోవచ్చు అన్నది చూపిస్తున్నానండి మీకు మొత్తం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే మీకు కొలతలు అవి తేడా వచ్చేస్తే మళ్ళీ టేస్ట్ అయితే మారిపోతుంది. దానికోసం చెప్తున్నాను. వీలుంటే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయాలండి మొత్తం. మొత్తం అన్నీ కట్ చేసేసిన తర్వాత చూసారు ఎలా ఉన్నాయి. ఇవి ఎండలో పెట్టాలండి వీటిని. ఎండిన తర్వాత ఇంకా చిన్నవి అయిపోతాయి ఇవి. ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ లోపల మా వారైతే మాత్రం ఇక్కడ ప్రయోగం చేస్తున్నారండి. అలా కోయడం ఎందుకు, ఎలా పీల్ చేసుకోవచ్చు, ఎలా చేసేసుకోవచ్చు కదా అంటున్నారు నాతోటి. ఇవి ఒక లేస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సేమ్ లేస్లా వస్తుందండి అది. అవునండి, చాలా బాగుంది, లేస్లా వస్తుంది. ఉండండి షూట్ చేస్తానని మీకు కూడా చూపిస్తున్నాను. మామిడికాయ ముక్కలు అలా కట్ చేసుకున్నా పెట్టుకోవచ్చు, ఇలాగే చేసుకోవాలని ఏం లేదు. నేనైతే మాత్రం ఆ వేలో కట్ చేస్తానండి. కట్ చేసిన తర్వాత ఇన్ని అయినాయి.
ఇవి ఫస్ట్ పచ్చి ముక్కలు కొలుసుకోవాలండి మనము. నేను కొలుస్తున్నాను కదా, అది దాన్ని కొంచెం అంటారండి మా సైడ్ అయితే. అది కరెక్ట్గా 4 సేర్లు పడుతుంది, దాన్ని కొంచెం అంటారు. 4 సేర్లు 8 తవ్వలు పడుతుందండి అది. ఆ కొంచెంతో ఎన్నైనా మనం పచ్చి ముక్కలు కొలుసుకోవాలి, ఎందుకంటే కారం ఉప్పు అంతా కొలత బాగా చూసుకోవాలి కదా. దానికోసం పచ్చి ముక్కలు మొత్తం కొలుసుకోవాలి ఫస్ట్. నా అయితే ఒక కొంచెం అయ్యండి, దాంట్లో సగం అయినాయి. అంటే కొంచెం అడ్డుడు అంటారు, అంటే కొంచెం నర అని కూడా అనొచ్చు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క భాష వాడతారు కదా, దానికోసం. ఈ కొంచెం అంటే తెలియని వాళ్ళ కోసం మరి నేను చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను దీన్ని కొంచెం అండి అంటారని. కరెక్ట్గా ఒక కొంచెమే మళ్ళీ అందులో సగమైనవి, అంటే కొంచెంన్నర అయినాయండి. ఇవి మొత్తం ఫస్ట్ మనం కొలిచేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకోవాలి వీటిని. ఈ ముక్కలు పొద్దుటే చాలా త్వరగా అయితే కట్ చేసేసుకోవాలండి, ఇలా ఎండలో పెట్టాలి మనం. నేను 2 రకాల పచ్చళ్ళు పెడుతున్నానని చెప్పాను కదండి, ఇలా పెట్టాను. ఒక 5 కాయలు అయితే మాత్రం ఇలాగా మనం కొబ్బరి తురుముతాం కదా, దాంతో మొత్తం ఇలా తురుము పెట్టేశాను. 2 గిన్నెలు ఆరబెట్టాను. ఇది తురుము పచ్చడి పెడతానండి. ఇది చట్నీస్లోకి అది బాగుంటుంది, చట్నీ కింద. అవి కట్ చేసి ఎండలో పోసుకున్న తర్వాత మనం ఒక 100 గ్రాముల మెంతులండి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అది ఏమి వేయకుండా ప్లెయిన్గా రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసేయాలండి, కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా, అంటే మరీ మాడిపోయేలా కాదు, మంచి అరోమా వస్తుంది కదా, అంతవరకు వేపి మనం చల్లారి పెట్టుకోవాలి ఫస్ట్.
నేను కుంచుడు మామిడికాయ ముక్కలు కొలతే చెప్తున్నానండి. మొత్తం కొంచెంన్నర అయినాయి కదా, ఉన్న సగం ముక్కలు ఉప్పులో ముక్కలు అంటారు కదా, అవి చేసి పక్కన పెట్టానండి. కాబట్టి ఈ కొలత అంతా కేవలం కుంచుడు ముక్కలు మాత్రమే ఎండలో పోసి చేస్తున్నాను. కొంచెం ముక్కలు కొలతేనండి ఇవి మొత్తం. బాగా చూడండి.
దీంట్లో కొలత ఎలా అంటే, దీంట్లో వెల్లుల్లి వేస్తున్నానండి. ఫస్ట్ వెల్లుల్లి బాగా ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. ఎంత వెల్లుల్లి వేసుకుంటే అంత బాగుంటాయండి పచ్చళ్ళు అయితే మాత్రం, నిలవ పచ్చళ్ళు. నేను మెంతులు బాగా ఫ్రై చేశాను కదండి, అవి మెంతి పొడి ఆడాను. కొద్దిగా తురుము పచ్చళ్ళలోకి కొద్దిగా దీంట్లో వేస్తున్నాను. 2 వంతులు ఈ పచ్చళ్ళు వేసి ఒక వంతు అయితే తురుము పచ్చళ్ళు వేస్తున్నాను, 2 వంతులు ఈ మాగాయ పచ్చళ్ళు వేస్తాను. మంచి ఫ్లేవర్ వస్తుంది మెంతిపిండి, చాలా చలవ కూడాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దాంతో ఒకటి వేస్తున్నాను.
కొలత కరెక్ట్గా వినండి. కుంచుడు పచ్చి ముక్కలకి తవుడు కారం, 3/4 వంతు సాల్టు వేయాలండి. అంటే తవ్వకే కొద్దిగా ఎల్తికే వేయాలి, కొంచెం అంటే ఇది చూడండి.
ఈ కారం బ్యాడిగి మిర్చి కారం అండి, అస్సలు కారంగా ఉండదు, చాలా మైల్డ్ కారం ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పచ్చడి తిన్నా కడుపులో మండడం అలా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే మాత్రం ఏదైనా ఒకటికొకటి కొలత లెక్కే కానీ ఇప్పుడు సాల్ట్ చాలా ఉప్పుగా ఉంటుందండి. దానికోసం 3/4 వంతు సాల్ట్ వేసాను. మా వారు వేస్తుంటే వద్దు కొంచెం తీసే, ఈ సాల్ట్ చాలా ఉప్పుగా ఉందంటున్నారు, కానీ ఆ సాల్ట్ కూడా పట్టేసిందండి. తవుడు కారం వేస్తే మనం 3/4 వంతు సాల్ట్ వేయాలన్నమాట. అవన్నీ బాగా నీట్గా కలిపేయాలండి.
ఇప్పుడు మనం వేరుశనగ నూనె అంటే పల్లీ నూనె వేయాలండి దీనికి. మేము ఇంట్లో ఎక్కువ సన్ఫ్లవర్ వాడుతూ ఉంటాము, అందుకు దీనికోసం ప్యాకెట్సే తెప్పిస్తాను నేను పచ్చడి కోసమే కదా అని. పల్లీ నూనె వేసి బాగా కలిపేయాలి. ఇది ఇలా కలిపేసిన తర్వాత అండి మళ్ళీ మనకి 2 రోజులు రెస్ట్ ఉంచి మూడో రోజు అయితే తిప్పి కలపాలి. తిరగ కలపడం అంటారు దాన్ని. అప్పుడు ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేస్తే అందుకు బాగా ఎక్కువ వేసేసుకోకర్లేదు. అప్పుడు సరిపోకపోతే మనం మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే పడుతుందండి. కొంచెం ముక్కలకి కేజీ ప్యాకెట్ కొలత అండి అది. అది ఆవకాయ కవని మాగాయ కవని కొంచానికి కేజీ కొలత అనమాట. అది కేజీ అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. నేను కేజీ ప్యాకెట్ వేసాను, ఇదిలో పర్ఫెక్ట్గా సరిపోద్ది. ప్రొద్దుటికి ఇంకా చాలా పైకి వచ్చేద్దండి. ఇంకా 2 రోజులు పోయిన తర్వాత తిప్పి కలుపుతాం కదా, అప్పుడు చాలా పైకి వచ్చేస్తుంది. మనం బాగా కలిపేసుకుని నీట్గా మొత్తం అన్ని ముక్కలకి పట్టేలా అయితే కలపాలండి. నీట్గా మిక్స్ చేసేసి మనం సమానంగా అనేసుకుని ఒక ప్లేట్ అయితే మూత పెట్టేయాలి. నేను ప్లాస్టిక్ డబ్బాలో ఎందుకు కలుపుతున్నానంటే తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికి డబ్బాల్లో, తర్వాత జాడీలో పెడతానండి. మూత పెట్టేశాను. తర్వాత ఈ తురుమండి. ఈ తురుముకి నేనైతే కొంచెం అందాజుగానే వేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి, ఇవి కూడా కొంచెంలో సగమైనాయండి పచ్చి ముక్కలు కొలిసినప్పుడు, దానికోసం వేస్తున్నాను అనమాట. ఏదన్నా కొలత ఒకటే. దీంట్లో కొద్దిగా మెంతిపిండి, ఇప్పుడు సాల్ట్ వేసేద్దాం. ఫస్ట్ సాల్ట్ అయితే పావు వంతు వేసానండి. దాంతో పావు వేసాను, అర్ధం కూడా వేయలేదు. కరెక్ట్గా సరిపోయింది మెజర్మెంట్ అయితే. సగం కారం వేసాను. మనకు సాల్ట్ ఏమాత్రం సరిపోకపోయినా మళ్ళీ తిప్పి కలుపుకునేటప్పుడు సాల్ట్ చూసుకుని అప్పుడు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చండి. కానీ ఫస్ట్లోనే ఎక్కువగా అయితే మాత్రం అస్సలు వేసుకోవద్దు, మళ్ళీ తీయలేం మనం. ఈ తురుము పచ్చడికి అయితే మాత్రం ఎంత ఆయిల్ పోసినా పీల్చేద్దండి. ఇది పెద్దగా కనిపించదు దీంట్లో ఆయిల్, కానీ తర్వాత బయటకు వచ్చేస్తుంది. ఫస్ట్ నీట్గా మొత్తం కలిపేసి ఇప్పుడు ఆయిల్ కూడా వేసి కలపాలండి. ఇది ఇడ్లీలోకి, దోశకి, అటువంటి చట్నీస్కి అయితే బాగుంటుందండి. కొద్దిగా పచ్చడి తీసుకుని కొంచెం పెరుగు కలుపుకుంటే చట్నీలా అవుతుందనమాట. నాకంటే చాలా ఇష్టం ఇది. దానికోసం నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటానండి కొంచెమైనా.
దీనికైతే ఒక అర్ధ లీటర్ అయ్యే నూనె వేసానండి, ఇంకా అర్ధం పక్క పెట్టేశాను. చూసారా, ఇప్పుడే తినేయచ్చు అలా ఉంది తురుము. తురుము కూడా ఎండలో పెట్టుకోవాలండి, లేకపోతే అసలు అలా కలిపేసామంటే నిలవ ఉండదు, పచ్చడి బూజు వచ్చేస్తుంది. ఏ మాత్రం తడి చేయి తగలకుండా, చేతికి కానీ గిన్నెకి కానీ అసలు తడి అన్నది తగలకుండా పెట్టాలండి. అందుకే ఈ చట్నీస్ అన్నీ కూడా సమ్మర్లో పెట్టుకుంటారు. మొత్తం నీట్గా కలిపేసి ఇది కూడా మూత పెట్టేయాలండి. దీంట్లో అయితే ఇంకొంచెం ఆయిల్ పడుతుంది, అది మళ్ళీ తిరిగి కలిపిన రోజు పోస్తాను నేను. చూసారా, ఈ పచ్చడి గిన్నెలు కింద పెద్దది ఆవకాయ అండి, తర్వాత మాగాయ, దానిపైన తురుము పచ్చడి, మూడు ఇలా పెట్టుంచాను. చీమల మందు గీసి చుట్టూ లక్ష్మణాక అక్కడ పెట్టుంచానండి. 3 రోజులు అయిన తర్వాత తీసి కలపాలి కదా. కరెక్ట్గా మనం ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే మూడో రోజు రానే వచ్చింది. ఈరోజు మొత్తం అన్నీ తిప్పేసి కలిపేద్దాం. ఇది మాగాయ పచ్చడి చూసారా, ఆయిల్ అలా పైకి వచ్చేసిందో మొత్తం. మరీ ఎక్కువైనా సరే ఆయిల్ బయటకు వచ్చేద్దండి. దానికోసం మనం చూసైతే పోసుకోవాలి. ఇలా నీట్గా ఒకసారి తిప్పి కలుపుకుని సాల్ట్ ఇప్పుడు చూసుకోవాలండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది, అందుకు నేను వేయలేదు. కొద్దిగా సాల్ట్ ఎక్కువ తింటాము అనుకున్న వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి పచ్చళ్ళలో మనం సాల్ట్ కొలత అనేది, కారం కొలత అనేది పర్ఫెక్ట్గా వేయకపోతే పచ్చడి బూజు వచ్చేస్తుందండి, అస్సలు నిలవ ఉండదు. ఆ కొలతలు మాత్రం కరెక్ట్గా వేయాలి. ఈ గరిటె పెట్టి కలిపిన గరిటె కూడా నీట్గా కడిగి తుడిచి ఎండలో పెట్టి అప్పుడు తీసుకొచ్చి కలుపుతున్నానండి. అసలు తడి తేమంటే తగలకూడదు. ఇలా నీట్గా అంతా కలిపేసిన తర్వాత నేను టేస్ట్ చూస్తున్నానండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. నేను మెంతులు ముందు రోజు వేయలేదు, అందుకే ఈ రోజు వేసి కలుపుతున్నాను. ఆల్రెడీ మనం మెంతి పొడి వేసాం కాబట్టి ఏదో కొద్దిగా వేసామన్న పేరుకైతే వేస్తున్నాను నేను. నీట్గా కలిపేద్దాం మళ్ళీ బాగా కలిపేసి ఇప్పుడు మనం ఈ పచ్చడి నేను జాడీలో పెడదాం అనుకుంటున్నానండి. జాడీలో పెట్టిన పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. బాటిల్స్ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టిన దానికన్నా జాడీలో పెట్టిన పచ్చడి చాలా బాగుంటుంది. ఇది మా అత్తయ్య గారి కాలం నాటి జాడీ అండి. అలా నీట్గా కాపాడుతూ వచ్చాను దీన్ని నేను. మనం పచ్చళ్ళు పెడతామనగా ముందు రోజు కడిగేసి ఎండలో పెట్టి ఆరనిచ్చి మనం పక్కన పెట్టుకోవాలండి వీటిని. అప్పటికప్పుడు కడిగేసి అస్సలు పెట్టకూడదు. దీంట్లో అడుగున కొద్దిగా ఆయిల్ వేసండి, జాడీ మొత్తం అప్లై అయ్యేలా చూసుకోవాలి మనం. చాలామంది నువ్వుల నూనెతో కూడా పెడతారండి, కానీ మేము పల్లీ నూనెతోనే పెడతాము. ఈ పచ్చడి మొత్తం దీంట్లో పెట్టేసి స్టోర్ చేసుకుందాం. పచ్చడి ఎలా పెట్టినా కానీ ఫస్ట్ ఏం చేయాలంటే మనం అలా పచ్చడి వేసాక స్పూన్తో సమానంగా కిందకు అనుకుంటా వెళ్ళాలండి. హోల్స్ హోల్స్ లాగా అయితే అస్సలు ఉండకూడదు. గ్యాపులు గ్యాపులు లేకుండా నీట్గా ప్రెస్ చేస్తూ పెట్టాలి. అలా ప్రెస్ చేయడంలో ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. పచ్చడి అంతా నీట్గా దాంట్లో పెట్టేసి క్లాత్ పెట్టి చుట్టూ తుడిచేసానండి. ఇలా పచ్చడిలా ఉంది కదా, ఈ రోజుకి ఇలా ఉంది, రేపు పొద్దున్న ఇంకా ఆయిల్ వచ్చేస్తుందండి దీని పక్కకి, దీని పైకి. మూత పెట్టేద్దాం. రేపు చూసి ఇంకా ఆయిల్ కానీ పైకి రాకపోతే కొంచెం ఆయిల్ పైన పోయాలండి. ఎందుకంటే ఎప్పుడూ పచ్చడి అనేది ఆయిల్లో మునిగి తేలాలన్నమాట. ఇదైతే తురుము పచ్చడి. ఈ తురుము పచ్చడిలో ఆయిల్ అయితే బాగానే పడుతుంది. ఇది కూడా నీట్గా కలిపేసి దీంట్లో అయితే నాకు కొద్దిగా సాల్ట్ పట్టిందండి. ఎందుకంటే తురుము కదా, మామిడికాయ ఎక్కువ ఉంది కదా పులుపు, దానికోసం దీంట్లో కూడా లైట్గా కొంచెం మెంతులేసి ఆయిల్ వేసి కలిపేద్దాం. రెండు సేమ్ ఒకటే ప్రొసీజర్ అండి చేయడం మనం, కానీ అది మొక్కలు ఇది తురుము అంతే. మొత్తం కలిపేసి అప్పుడు టేస్ట్ చూసానండి. కొద్దిగా సాల్ట్ తగ్గింది నాకు, కొంచెం వేసి మిక్స్ చేశాను. చాలా బాగుంది. నాకు తురుము పచ్చడి చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామని అనిపిస్తుంది. నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అనమాట ఈ పచ్చడి చూస్తుంటే. నా ఛానల్లో కావాలంటే ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలనేది కూడా ఉందండి. లింక్ ఇస్తాను, ఐ బటన్లు ఇస్తాను, మీరు చూడండి కంపల్సరీగా. మీకు కావాలంటే చూసి పెట్టుకోండి. ఇలా 2 డబ్బాల్లో పెట్టానండి. ఇది ఈ 2 ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. పైన కొద్దిగా ఆయిల్ పోసాను. అది సరిపోకపోతే మళ్ళీ మనం చూసి ఆయిల్ పోసుకోవాలని 2 డేస్ పోయిన తర్వాత చూడాలి, లేకపోతే పొంగిపోతూ ఉంటుందండి ఒకసారి పచ్చడి. ఈ సంవత్సరం నా పచ్చడి జాడీలు డబ్బాలు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మీకోసం వస్తాను. ఓకే, బాయ్ అండి, ఉంటాను.